మీ ఫేవరెట్ హీరో?
ఫేవరెట్ హీరోనా? 'మెగాస్టార్' గారు.
అమ్మో! మెగాస్టార్ గారు.
అవును.
ఓకే. అసలు మూవీస్‌లో ఛాన్స్ వస్తే చేస్తారా? సీరియల్స్ వరకేనా?
మూవీస్‌లో గూడా చేస్తాను.
హ్మ్.
మనకు తగ్గ క్యారెక్టర్ వస్తే తప్పకుండా.
హ్మ్.
చిన్న చిన్న ఆర్టిస్ట్‌గా అవ్వడం నాకు చాలా ఇంట్రెస్ట్. అంటే సీరియల్‌లో అయినా అట్‌లీస్ట్ మనమేం పెద్ద ఇది లేము కదా!
హ్మ్.
అనేసి నేను అలా అనుకుంటాను.
ఓకే.
వస్తే తప్పకుండా చేస్తాను. చేయాలని ఇంట్రెస్ట్.
ఓకే. అంత వ్యూవర్‌షిప్ ఉంది గాబట్టి ఎన్నో కొన్ని ఆఫర్స్ వచ్చే ఉండాలి మాక్సిమం. ఎందుకంటే చాలా వ్యూవర్‌షిప్ ఉంది మీకు. కొన్ని కొన్ని చూసినట్లయితే.
అవును. అవును.
సో, ఎవరైనా పెట్టడం జరిగిందా? అట్‌లీస్ట్ ఇలా షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి, సీరియల్స్ ఉన్నాయి, మూవీస్ ఉన్నాయని?
అంటే ఒకరైతే పెట్టారు. వైజాగు అది ఇది అనేసి కొంచెం లాంగ్ అవుతది గదా! అప్పుడు చిన్న పాప అండి.
హ్మ్.
అవ్వలేదు నాకు.
ఓకే. హ్మ్.
సో, అలా అనేసి వెళ్ళలేదు.
పాపని ఎలా చూసుకుంటారు?
<chuckles> బా చూసుకుంటాను.
<laughs>
తను అల్లరి చేస్తది.
హ్మ్.
నాకు ఆ అల్లరంటే ఇష్టం.
హ్మ్.
అంతే ఇంకా.
పాప పేరు?
షైనాస్.
షెహనాజ్.
యెస్.
ఓకే. మీ రీల్స్‌ని డిస్టర్బ్ చేస్తూ ఉంటది. మధ్యలో వస్తూ ఉంటది.
అయినా అది ఎంజాయ్‌తో తీసుకెళ్ళిపోతాను.
ఎంజాయ్‌తో తీసుకొనెళ్ళిపోతారు.
అంతే.
ఓకే. మొత్తానికి ఇప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది మీకు.
ఉంది.
మంచిగా ఎడ్యుకేషన్ కూడా కంటిన్యూ చేసుంటే బావుండు.
ఏమో అలా అయిపోయింది.
హ్మ్.
<chuckles> ఇంక లేదనుకోవడమే ఇంకా ఎడ్యుకేషన్ అంటే.
<chuckles> పాప స్కూల్‌కి వెళ్తుందా?
ఇంకా జాయిన్ చేపియలేదు.
ఇంకా జాయిన్ చేపి 5 ఇయర్స్ అన్నారు.
చేయలేదు. 5 తగిలింది. 3 మంత్స్ అవుతుంది అంతే.
ఓకే.
యాహ్! చేపిస్తాను ఇంకా. Next year.
హ్మ్. Okay. Next year. Okay. మరి మీ హస్బెండ్ ఏమంటూ ఉంటారు మీ రీల్స్ చూసి?
ఏమంటుంటారంటే ఇంక కామెంట్స్ దాన్ని చూసుకుంటే ఇలా వస్తున్నాయి గదా! అనేసి ఆయన అంటారు.
హ్మ్.
కానీ సర్లే నీకిష్టం గదా! ఉండనివ్వు.
హ్మ్.
చేసుకో అనేసి అంటారు.
ఓకే.
పట్టించుకోరులే అలాగా. లేదంటే <chuckles> చూస్తారు ఎప్పుడన్నా.
చూస్తారా కామెంట్స్? హ్మ్.
చాలా తక్కువ. నేను చేసేది పర్టిక్యులర్‌గా ఫోను చూసి చూడ్డము, తీసుకొని అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
రీల్స్ చేస్తానని తెలుసు. చేసుకో అంటారు.
హ్మ్.
అంతే.
కాంప్లిమెంట్ ఇస్తారా?
ఇస్తారనంటే, ఆ! బానే చేసావులే.
<laughs>
అబ్బాయి ఏమన్నానా అసలు నీ వేషాలు అది ఇది అంటారింకా. అంతే.
హ్మ్.
అలా.
హ్మ్. మాకోసం ఏమైనా డైలాగ్ చెప్తారా ఇప్పుడంటే?
చెప్తాను.
హ్మ్.
మొన్న రీసెంట్‌గా ఒక 10, 15 డేస్ అవుతుంది. ఆ రీల్‌లో డైలాగ్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
అన్ని అబద్ధాలే చెప్పావు. ఇంక చాలు. నిన్ను మార్చాలనుకోవడం నా తప్పు. నీతో కలిసి చచ్చేంత ప్రేమ నాలో ఉంది. కానీ నాతో కలిసి బతకాలన్న ఆలోచనే నీలో లేదు. I hate you. I hate you.
But I love you. <laughs>
Thank you.
Me voice కూడా బాగుంది. మా కోసం ఒక పాట కూడా పాడేయండి.
ఒక పాట ఇప్పటికిప్పుడు ఏమీ రావట్లేదు.
హిందీ అయినా పర్లేదు.
తూ ఆతా హై సీనే మే జబ్ జబ్ సాసే భరతే హూँ. బస్.
ఖతం. అచ్చేగా బాగా పాడారు.
Thank you.
అసలు ఏంటి ఫ్యూచర్ ప్లాన్? నెక్స్ట్ జాబ్ చేద్దామనా, లేదంటే హౌస్ వైఫ్ ఉందామనా, సెలబ్రిటీ అయిపోదామనా?
సెలబ్రిటీ అయిపోదామని ఆల్మోస్ట్ నా ట్రై అంతే. ప్రెసెంట్ అయితే ఇక జాబ్ మీదనే, ఇంకా షాపింగ్ మాల్స్ అంతే.
జాబ్ మీద ఫోకస్. ఓకే.
అంతే.
తర్వాత ఇంకా ఏమైనా అదర్ బిజినెస్ పెట్టుకోవాలి ఎన్నాళ్ళు ఇలా?
బిజినెస్ ఏం లేదండి ప్రస్తుతం.
యూట్యూబ్ ఏమైనా పెట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయా?
లేదు, అంటే సాంగ్స్ పాడాలి అన్న ఇది తోటి ఏదైనా షార్ట్స్ అట్లా పెట్టుకుంటాను అంతే. ఇప్పుడైతే ఏం లేదు ప్రెసెంట్.
ఓకే.
ఇంకా ఓపెన్ చేయలే యూట్యూబ్.
తెలుగు మూవీస్ ఎక్కువ చూస్తుంటారా, హిందీయే చూస్తారా?
తెలుగే ఎక్కువ. ఈ మధ్య అయితే అసలు వెళ్ళట్లేదు. మా డాడీ ఇంట్రెస్ట్ లేదు కాబట్టి తీసుకెళ్లరు. ఈయన ఉంటే ఎప్పుడన్నా వెళ్తాను. ఆయన కూడా మూవీస్కి వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ లేదులేండి. ఇప్పుడు ఇంకా అన్ని రీల్స్ లోనే కదా, ఏదైనా డైలాగ్ వైరల్ అయిందా వస్తుంది, ఇంకా సాంగ్ ఏదైనా ఇంకా అంతే, ఇక రీల్స్ లో చూసేయడమే.
హిందీ పాట పాడారు, మరి మా కోసం తెలుగు పాట పాడతారా?
తెలుగు పాట
తప్పులు వచ్చినా పర్లేదు పాడండి.
నేను చేసిన రీలో మహా మహా సాంగ్, మహాలో మంత్ర.
మంత్ర.
మంత్ర మూవీలో మహా మహా సాంగ్. అందంతో పందెం వేస్తా, అందరినీ నేను ఓడిస్తా, నాతోనే పేచీకొస్తే ఆహా మహా అంతే. తప్పులైతే పాడాను నాకు తెలుసు.
పర్లేదు, కలిపేద్దాం, ఎడిటింగ్ లో లేపేద్దాం. ఓకే, అందుకే ఇప్పుడే మొత్తం ఓపెన్ చేస్తున్నారు కదా మీలో ఉన్న టాలెంట్.
Yes, of course.
Full జోష్ ఉన్నారు.
Thank you.
Reels లో చూసి ఆ రీల్ వరకే ఉంటారు కదా ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా అనుకున్నాను, కానీ రియల్ గా చూసినట్లయితే ఇప్పటి వరకు చూసుకున్న ఇన్ఫ్లుయెన్సర్ లో కన్నా మీరు చాలా జోష్ ఉన్నారు, అర్థమవుతుంది.
Thank you, thank you madam.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.